హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మేమైతే భోగి పండుగ రోజు అయితే పులగం చేసుకుంటామండి. పులగము విత్ పల్లీల పచ్చడి. మీరేం చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ భోగి పండుగ రోజు పులగం నేను ఎలా చేస్తానో చూపిస్తే చూపించేస్తాను, పదండి వీడియోలోకి. ముందుగా దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. పొట్టు పెసరపప్పు అయితేనే పులగంకి టేస్ట్ ఉంటుంది. మీకు ఇది ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు నార్మల్ పప్పు అయినా వేసుకోవచ్చు. మంట సిమ్లో పెట్టుకొని పప్పును మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ రావాలండి పెసరపప్పు. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల రైస్ తీసుకొని రెండు కప్పుల రైస్కి ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ మూడు కప్పుల ఈ మూడు కప్పులను కలిపేసి బాగా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. వీటిని నీట్గా బాగా కడుక్కొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది చాలా బాగా వస్తుంది మనకి పులగము. చూడండి, ఇలా వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఈలోపు దాంట్లోకి పచ్చడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో తగినన్ని పచ్చిమిర్చి ఒక పదిహేను నుంచి పది నుంచి పదిహేను పచ్చిమిర్చి తీసుకొని అందులోకి ఒక పది టమోటాలు తీసుకొని మీడియం సైజువి. మీ పచ్చిమిర్చి కారంగా ఉంటే టమోటాలు ఎక్కువ వేసుకోండి, కారం కొంచెం తక్కువగా ఉన్నాయి అయితే టమోటాలు తగ్గించుకోండి. నేను నాకైతే నార్మల్గా ఉన్నాయి కాబట్టి టమోటాలు కొన్ని వేసుకుంటున్నాను. టమోటాలన్నీ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలని చూడండి. ఇలా కట్ చేసుకొని మనం ఈ పచ్చిమిర్చిలో అవి వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఈ గరిటెతోటి ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. అందులోనే కొంచెం చింతపండు వేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని మంచిగా వాటర్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇంకొక బా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, మనకు పచ్చిమిర్చి టమోటా మగ్గిపోయినాయి మొత్తము. మనం వేసిన ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా అయినప్పుడు తీసి రెండు చల్లార్చుకోవాలి. పల్లీలు చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకొని ముందు పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మగ్గించి పెట్టుకున్న టమోటా పచ్చిమిర్చి వేసేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకొని ఒక స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. ఇది ఏం ఫ్రై అవ్వక్కర్లేదు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇది ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యంలో వాటర్ అన్ని తీసేసి ఇందులో వేసేసుకోవాలండి. బియ్యము పెసరపప్పు ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒకటికి నేను ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ వేసానండి. అంటే రెండు గ్లాసులు కూడా నాలుగు గ్లాసులు. ఇది బాగా పలుగ్గా ఉంటుంది. మీకు మెత్తగా కావాలి అంటే ఒకటికి రెండున్నర గ్లాసులు బియ్యం వేసుకొని రెండు గ్లాసులకు ఐదు గ్లాసులు బియ్యం వేసుకుంటే సరిపోయింది. నేను నాలుగు వేసుకున్నాను. ఈ రైస్ కొంచెం ఇలా ఉడికేంత వరకు మంట పెద్దగా ఉంచుకొని ఆ తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక పది నిమి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి పులగం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా చాలా పొడి పొడిగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే, ఇలా చేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే కంపల్సరీ భోగి రోజు పులగము పచ్చడి చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి పులగంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.